హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంక రోజులాగానే ఇవాళ కూడా చాలా అర్లీగా లేచాను. మామూలుగా ఫోర్ థర్టీకి లేస్తా, కానీ ఇవాళ త్రీకి మెలకువ వచ్చింది, ఇంకా నిద్ర కూడా పట్టలేదు. సో ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకుందాం, ఏమైనా ఒకవేళ పనులు ఉన్నా కూడా ఇంకా కొన్ని ఎక్స్ట్రా చేసుకోవచ్చు కదా మిగిలిపోయేటివి అనేసి అనుకున్నా. సో ఇంకా అట్లనే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా మామూలుగానే ఆవులు తోలుకొని చిక్కం తీసుకొని నేను మా హస్బెండ్ తోటలోకి పోయినామన్నమాట. తోటలోకి పోయినాక ఇంకా అక్కడ పనులన్నీ చేసుకున్నా. సో ఇప్పుడు నేను రాస్తుంది ఏంటంటే రికార్డ్స్, నాకు బాగా కావాల్సిన వాళ్ళవి, చెప్పచ్చు చెప్పకూడదో నాకు తెలీదు. సో అందుకు రికార్డ్స్ రాస్తూ ఉన్నాను అనమాట. మాకు సిక్స్ థర్టీ సెవెన్కి నైట్ టైంలో అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి, సామాన్లు కడగడం, ఇంకా హ్యాపీగా కూర్చొని ఇంకా ఫోన్ కానీ టీవీ కానీ లేదా మాట్లాడుకోవడానికి కానీ బాగా టైం దొరుకుతుంది. అందుకనేసి ఇంకా ఇవి రాస్తూ ఉన్నాను నేనైతే. ఒక నైన్ టు టెన్ ఆ టైం వరకు రాస్తాను, ఇంకా మళ్ళీ ఎత్తి పెట్టేస్తా. ఇక పొద్దున్నే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లే లేస్తాను కదా, ఒకవేళ టైం ఉంటే లైన్స్ వేస్తాను అనమాట. అవి ఏ ఫోర్ షీటు, బుక్స్ కాదు. సో ఏ బుక్లో అయితే చూసి రాస్తున్నానో ఆ బుక్ మొత్తం కంప్లీట్ చేయాలి. సగం అయిపోయింది, ఇంకా సగం ఉందన్నమాట. నాకు రాయడం చాలా ఇష్టం. అట్లా రాయించడం తప్పు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదా అంటే తను చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉందన్నమాట, రాయలేదు. అయినా కూడా తను ఇట్లాంటి టూ బుక్స్ రాసుకుంటుంది. ఇంకా ఈ బుక్ రాసిస్తున్నాను నేనే. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు మేము ఏ విధంగా పక్కకు తిప్పుతామనేసి ఫస్ట్ వచ్చేసి గుట్లో పిల్లలన్నింటినీ పట్టుకొని ఒక్కొక్కటిగా గూట్లోకి వేసేసి వస్తాము. ఈ దొడ్డి గొర్రెల కాడికి మూడింతలు పెద్దదనమాట, అందుకే కొంచెం పట్టుకోవడం కష్టం. ఇంకా గూడు ఎలాగో దగ్గరలోనే ఉంది, మళ్ళీ గొర్రెలు ఆ మూలకి ఆడేసుకుపోదాంలే అనేసి ఇట్లనే పట్టుకున్నాము. పెద్దగా ఏం లేవు, ఒక పదో పన్నెండో ఉన్నాయి అంతే. ఒక గొర్రె పిల్లకి దానికి ఒక త్రీ మంత్స్ అట్లా ఉంటాయి. సో దానికి ఈ టైంకి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చిపోయిందనమాట గాలి, అదే పోసిపోయింది.
ఇంకా ఒక గొర్రె పిల్ల వచ్చేసి పూర్తిగా కింద పడిపోయింది. ఇంకో గొర్రె పిల్లకు వచ్చేసి కాళ్ళు సచ్చుబడినాయి. సో దానికి మెడిసిన్స్ ఇస్తూ ఉన్నాము, ఏమవుతుందో చూడాలి. అట్లనే ఇంకా రెండు గొర్రెలతో పాలు పిండి ఆ రెండు గొర్రె పిల్లలకి పెడతా ఉన్నాం. సచ్చుపడిపోయిన దానికి అదే కాళ్ళు, ఇంకొకటి నార్మల్గానే పడిపోయింది దమ్మపుండు వల్ల. సో ఎవ్రీడేకి అది దాని వెయిట్ లాస్ అవుతూ ఉంటుంది. ఈ మధ్య కొంతమందివి పిల్లలే చనిపోతున్నాయన్నమాట, పాలు గడ్డలు కట్టి వాటి పేగుల్లో. సో దానికి టానిక్లు పెడుతున్నారు. మేమైతే ఇప్పుడు కాలు చచ్చి పడిపోయింది అనేసి అన్నాను కదా, సో దానికి కూడా అట్లనే ఉందేమో అనేసి అనుకుంటున్నాం. చూద్దాం మరి. టానిక్ ఇంజెక్షన్స్ అట్లేం చూ ఇస్తున్నాం, చూడాలి మరి. ఇంకా ప నేను పక్కకు తోలుకొని మేపుకునే గొర్రె పిల్లల్ని ఎట్లా డివైడ్ చేస్తామంటే, ఫస్ట్ ఒక మూలకి గొర్రెలన్నీ తోలుకొని తర్వాత మెల్లమెల్లగా కొన్ని కొన్ని గొర్రెలని తోలుతూ ఉంటాం అన్నమాట. అటొకరం ఇటొకరం మధ్యలో ఒకరం ఉన్నాము. సో గొర్రెలు బానిస్తూ ఉన్నాం. గొర్రె పిల్లలు పోతే అడ్డుకొని వాటిని తిరిగి మళ్ళీ వెనక్కి పంపిస్తాం అన్నమాట. ఒకటి పోయా, దాన్ని నేను మళ్ళీ వెనక్కి ఇస్తాను అనమాట. ఒకటి పోయినా పోతాయి, అది పోయిందే అని ఇవన్నీ ఒకటేసరిగా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అందుకు చూసారా పిల్లలన్నీ ఒకవైపుకు ఉన్నాయి. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. ఇంకా వీటి ఫీడ్ వచ్చేసి పొట్టు పెడుతున్నాం, వేపాకు సిగిరాకు కట్టి పెడుతున్నాం. పొద్దున్నే గొర్రెలు పోయేంత వరకు కొద్దిసేపు ఉంటాయి, అంటే just ten to fifteen minutes వరకు దొడ్లో ఉంటాయి. మళ్ళీ బయట తోటలోనే మేస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఇంకా నేను తింటా అనేసి అప్పుడు వాటికి నీళ్ళు ఆపేసి దొడ్లోకి తోలుతా. నేను తినేంతసేపు మళ్ళీ ఆ మేత ఈజీగా మేసేస్తాయి, ఏం ఉన్నాయో అనమాట వాటికి పెట్టిన ఫీడ్. ఇంకా ఆ తర్వాత మళ్ళీ తోటలో నుంచి ఇంకా బయటకి గొర్రెలు ఎలా ఏ విధంగా అయితే మేతకు బయటకు వెళ్ళిపోతాయో ఆ విధంగా మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతాయి. ఇంకా గొర్రెలు దగ్గరకు రాగానే అవి వెళ్ళిపోతాయి అన్నమాట వాళ్ళ మదర్స్ దగ్గరికి.
వాడబెట్టినావు దాన్ని. సెల్లు పని సెల్లు తీసుకోకుండా ఫస్ట్.
బాగా అలవాటు అయిపోయాయి ఇప్పుడైతే, బాగానే ఉంటున్నాయి. చూసారా ఎంత బాగా వెళ్తున్నాయో. అవే ఉరుక్కుంటే ఎగురుకుంటూ పోతూ ఉంటాయి అన్నమాట దొడ్లో నుంచి బయ కొంచెం ఇట్లా ఇటుపక్కకు వదిలేస్తే. అక్కడ అన్నీ కలిసికట్టుగా ఉన్నాయి కదా. సో నిన్నటిది ఏమైనా మిగిలి ఉంటే ఆ ఫీడ్ తెచ్చి అక్కడ వేస్తాము, అదే సీరాకు కానీ వేపాకు కానీ, అందుకు అక్కడ నిలబడ్డాయి అంతే.
ఇంక ఇది వచ్చేసి నార్మల్గానే ఇంకా బయట తోటలో తోలుకున్నప్పుడు వరి కొయ్యాలన్నాం కదా, సో ఇవాళ రేపు చుట్టుపక్కల కొద్దాం అనుకుంటున్నాము. మొన్నాడు వస్తుందంట మిషన్. ఇంక ఇవాళ గొర్రె పిల్లల్ని దొడ్లకి తోలినాక కొంచెం టైం ఉంది అనిపించింది, అందుకనేసి ఇంకా గొర్రెల దొడ్లో కసువు కూడా ఊడ్చానమాట. జస్ట్ కసువే ఊడ్చా, మళ్ళీ ఇంకా కసువేమి ఎత్తేయలేదు. అక్కడికి ఎక్కువ అనిపించింది నాకైతే. మళ్ళీ గొర్రె పిల్లలు చుట్టుపక్కల బాగా కుక్కలు కూడా మళ్ళాడుతున్నాయి, సో ఎందుకు అవసరమా అనేసి. అంటే నేను తోట బయటగా ఉన్న దొడ్లో కసువు ఊడుస్తాను అనమాట, అవి తోట లోపల ఉన్నాయి, ఎట్లయినా రావచ్చు, మనం చూసుకోవాలి కదా అంతే. ఇంక అందుకనేసి మళ్ళీ యాడ కుక్కలు వస్తాయి ఎందుకులే అని మళ్ళీ తోటలోకి పోయి అదే గొర్రె పిల్లల దగ్గర పోయి బయటకు ఇడుచుకున్నాను అనమాట గరకలో.